మనం ఎంత గ్రౌండ్ లెవెల్లో ఎంత వర్క్ చేసినా కూడా మనకు ఇప్పుడు ఇక్కడ మాట్లాడిన ఇంత మంది పెద్దలందరూ మాట్లాడారు, మళ్ళీ మనకు శత్రువులను కూడా తయారు చేస్తారు వాళ్ళు. ఎప్పటికప్పుడు పసిగట్టేవాడు కావాలి. మరి అంబేద్కర్ ప్రతి క్షణం ఏం జరిగేది కూడా పసిగడుతూ తను రాజ్యాంగాన్ని రచించిండు, మనకెన్నో చట్టాలు చేసిండు. దయచేసి అందరు మన సహోదరులే, మనం అక్కడెక్కడో యుద్ధం చేయడానికి పోవడం లేదు. మన రాష్ట్రంలో, ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రంలో రామారావు గారు ఎనిమిది నెలల్లో పార్టీ నిలబెట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అది జ్ఞాపకం పెట్టుకోవాలి మనం. కానీ కొన్ని మూలాలను మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎవరైనా నిలబెట్టిందని అంటే బీసీలే. మరి ఆ రోజు అంత ఐక్యంగా మనం అందరం కలిసికట్టుగా రామారావు గారికి పెద్ద మెజారిటీ ఇచ్చి వారి మీద జరిగినటువంటి అన్యాయాన్ని కూడా తిరుగుబాటు చేసి మళ్ళీ అధికారాన్ని కట్టబెట్టిండ్రు అని అంటే ఓ మామూలు విషయం కాదు ఇది. దయచేసి మనకు జరుగుతున్నటువంటి మన గ్రౌండ్ లెవెల్లో ఏ విధంగా వర్క్ చేయాలి, ఎవరెవరు చేయాలి, ఎంత జాగ్రత్తగా చేయాలనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది గిన ఇప్పుడు గిన సల్లిడిస్తే మనమంతా బూడిదలో వచ్చిన పన్నీర్ మాదిరిగా అవుతుంది. ఊగ ఊకదంపుడు ఉపన్యాసాలు మస్తు ఇస్తాం, అన్నీ చెప్తాం మైక్ల ముందల. కానీ మనం బేసిక్గా మన గ్రామాలలో మన సామాజిక వర్గంలో కూర్చోబెట్టి మనం ఏ విధంగా సంజాయించడం, ఎంతమందిని మార్చడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది చాలా ఇంపార్టెంట్. మేము బహుశా రెండు వేల అంటే రిజర్వేషన్స్ కొరకు పోరాటం పోరాటాలు చాలా తక్కువ జరిగినాయి. తెలంగాణ సాధించడంలో మన బిడ్డలే, మనమంతా కలిస్తేనే తెలంగాణ సాధ్యమైంది. అరే అది చాలా చిన్న ఉద్యమం బై బీసీల ఉద్యమం ఇప్పుడు కూడా మరి మన పెద్దలు నాలుగు పిల్లర్ల లాగా తయారై ఉన్నారు. మల్లన్న ఒక పిల్లరు, ఆ సూర్యారావు గారు ఒక పిల్లరు, ఇంకొక పిల్లర్ ఐఏఎస్ అధికారి గారు అదే మాదిరిగా ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇవన్నీ ఈ పిల్లర్లన్నీ ఒక గొడుగు కిందికి వచ్చేసేసరికి ఆటోమేటిక్ మనం కూడా అంతకంటే గొప్ప ఉద్యమాన్ని తయారు చేసుకొని ఒక పార్టీ నిలబెట్టుకొని మనకంటూ ఒక మరి రాజ్యాధికారం కావాలంటే మినిమం ఎంతమంది, యాభై మంది ఎమ్మెల్యేలన్నా గెలవాలి, బీసీలు గెలవాలా లేదా?
మనం ఎంతసేపు మనకు అలవాటు అయి ఉన్నది మన మైండ్ సెట్లో మొదటి నుంచి కూడా మనం మనకున్న మన తల్లిదండ్రులు ఏం నేర్పారు, పొద్దున్న లేస్తే మనకు వాళ్ళతోనే వ్యవహారాలు ఉంటాయి. నేను పోయి ఆడ ఆడ ఈ సూర్యరావు వెంబడి పోతే మనకేం నష్టం జరుగుతుందో ఏమో, లేకపోతే అర్జున్ అన్న వెంబడి పోతే ఇంకేమైనా నష్టం జరుగుతుందో ఏమో, వాడు మాట్లాడుతాడో లేదో. కొంతమందికి ఉంది, భూములు ఉంటుంది. నేను ఎందుకంటే నేను అనుభవించిన ఇరవై సంవత్సరాల సర్పంచ్గా ఒక పెద్ద గ్రామ పంచాయతీ చేసిన నా మీద నిరంతరం కుట్రలు జరుగుతూ ఉంటాయి. Who is Revanth Reddy? Revanth Reddy Z P T C ఉన్నప్పుడు నేను సర్పంచ్. ఈడ మీకు అందరికి తెలిసిన విషయమే. బెక్కర్ శ్రీనివాస్ రెడ్డి లేకపోతే రేవంత్ రెడ్డి లేనే లేరు. పద్నాలుగు మంది రాళ్ళ రాళ్లతో నా కొట్టిరు మమ్మల్ని కలెక్టరేట్లా, కొడుకులారా మీరు వాంతి చేస్తారు అంటే లక్ష్మీదేవి అక్క నన్ను గుర్తుపడతలేదు, కానీ ప్రతి ఎంపీటీసీకి బ్యాగులలో కట్టెల బ్యాగులలో ఇరవై ఇరవై వేలు తీసుకుపోయి ఇచ్చిన రోజు మర్చిపోయినట్టున్నాడు ఆయన. ఇవాళ ఇవాళ చాలా గొప్పగా. కానీ ఇవాళ మన బిడ్డ ఒక మన కొరకు గొప్ప ఒక నినాదం తీసుకొని ముందరికి వచ్చినప్పుడు, నష్టం జరుగుతున్నప్పుడు మనమందరం సపోర్ట్ చేసి అండా నిలబడితేనే రేపు ఎవరికైనా జరగని ఏ పార్టీలైనా నుండు మనం ఫస్ట్ బంద్ చేయాలి. ఈ రెండు వందలకు బస్ ఎక్కుడు, పది జెండాలు కట్టుడు, ఈ బ్యానర్లు కట్టుడు, జై జై అనుడు, కొన్ని హడతాలు చేయాలి. మనం గ్రౌండ్ లెవెల్లో మనం నిర్ణయం తీసుకోకపోతే మన హక్కులని మనం సాధించలేము. ప్లీజ్ దయచేసి ఇది ఇది జ్ఞాపకం చేసుకోండి. బట్టలు ఉతికేవాడు బట్టలు బంద్ చేయాలి. మాట చెప్తున్నా, ఏం పోయేదేమో, చచ్చిపోతావా? పోతే పోతాం నీ అమ్మ, ఇంకో తరం బాగుపడుతుంది కదా. ఈ ఆలోచన ఎందుకు చేయరు? కొన్ని కొన్ని చాలా జాగ్రత్తగా దయచేసి మీరు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళేం మనమేం కొట్లాడడం లేదు, మన శత్రువులు కాదు కదా, మన హక్కుల కొరకు పోరాటం చేస్తున్నాం. రెడ్లతోనే కొట్లాడుతున్నాం మనం ఏమన్నా? బ్రాహ్మణులతోనే కొట్లాడుతున్నామా? వైశ్యులతోనే కొట్లాడుతున్నామా? అరే బాబు మేమెంతో మాకు అంత ఇయ్యంటారు ఆయన, మీకు ఇచ్చినాం కదా మాకు ఇవ్వండి, సామరస్యంగా అడుగుతున్నాం. సామరస్యంగా చేస్తే సరిపోయా. లేకపోతే బరాబర్ ఈ ఉద్యమాన్ని తెలంగాణ ఉద్యమం కంటే గొప్పగా ముందుకు తీసుకుపోవాలి, కార్యాచరణ చేయాలి. చేయకపోతే వంద ఏళ్ళు మళ్ళీ మనం వెనకబడతాం, దయచేసి మళ్ళీ వెనకబడతాం. మన పిల్లలు చాలా నష్టపోతారు. మనకు లాభం జరుగుతుందనో లేకపోతే ఇంకేదో పదవులు వస్తావనో కాదు. ప్లీజ్ మీరు ఈడ ఉన్నోళ్ళు ఎవరికి పదవులు రావు, ఈడ ఉన్నోళ్ళు ఎవరు అనుభవించారు. కానీ రాబోయే తరం కొరకు మనం కొట్లాడుతున్నాం. ఆయన నల్లబట్టలు వేసుకొని తిరుగుతున్నాడు, ఎన్నేళ్ల నుంచి తిరుగుతున్నాడు? దేని కొరకు తిరుగుతున్నాడు? ఆయన కొరకు తిరుగుతున్నాడు. ఆయన కావాలనుకుంటే కాడా ఎమ్మెల్సీ కాడా, ఎంపీ కాడా? ప్లీజ్ దయచేసి మన పిల్లల భవిష్యత్ కొరకు, భవిష్యత్ తరాల్లో అరే మా వాట మాకు కావాలి భయ్, మేము ఇంకెన్ని రోజులు పిచ్చ పెట్టుకుని అడుక్కొని తిరగాలి.
ఇది మోటివేషన్ ఏడ చేయాలి? కింద చేయాలి. మన కుల సంఘాలను కూర్చోబెట్టుకోవాలి, మన పిల్లలను కూర్చోబెట్టుకోవాలి, చదువుకున్న వాళ్ళందరినీ కూర్చోబెట్టుకోవాలి. పోనీయకూడదు భయ్, ఆటోమేటిక్ సెట్ అయిపోతారు. అరే ఈడ వానికి ఐడియా వచ్చేస్తుంది ఆటోమేటిక్. ఏ వీళ్ళు మనోళ్ళు కాదురా నాయన, వాళ్ళ దగ్గర పోతే అడ్డం తిరుగుతున్నారు రా నాయన ఆయన మైండ్ సెట్ అవ్వడం అనుకో, వాడు ఆ గలీలో రాడు. ఇది చేస్తలేం మనం. వాడు ఇచ్చే వెయ్యి రెండు వేలకు ఐదు పదివేలకు బానిసలు అయిపోయినాం, తాగుడకు బానిస అయిపోయినాం మనం. ఎంత మన పిల్లలు మనం అందరం వయసుల కన్నా అలవాటు అయిపోయినాం. వాడు ఏడుంటాడు తెలుసు కదా మన. ఇంకేం ఇంకెప్పుడు మోటివేట్ చేస్తారు భయ్? రేపు మల్లన్న గారు వస్తారు, మన రేపు స్ట్రెంత్ చూపించి మన బలం ఏందో రేపు చూపిద్దాం. మల్లన్న గారికి అండగా లేకపోతే ఇక లాభం ఏంది? అట్లా ఉండాలి. ముందుకు వస్తున్నారు అని అన్నప్పుడు మనం సపోర్ట్ చేయకపోతే నీకు ఇప్పుడు రాకపోవచ్చు, భవిష్యత్తులో నీ పిల్లలకు నీ మనవాళ్లకు లాభం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తూ నా హృదయపూర్వక ధన్యవాదాలు సూర్యారావు గారికి మరియు అంజన గారికి.